నీటి తీరు రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట దుస్థ తినాలి చెడు కట్టలుతాయి మనవలు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానగ్రహం గెలిపించారు కొన్ని కొన్ని నియోజకవర్గాలలో అత్యాశ పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మల్ల చివరం వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరావు అంటారు దళిత బంధుకు జేబి అంటారు వీళ్ళు ముంచుతారు అని ఆయన చెప్పిన ఆయన వాడుతూ బంగారం ఇస్తాం ఏంటి బంగారం ఒడ్డా పెడతాను కానీ ఆయన నమ్మి చూద్దామని ఆయన ఏజెంట్ ఇరికపోయారు బాయిల పడరు అయిపోయి ఉన్నాయి అన్ని మళ్ళా మొదటికచ్చ కైలాస వాడలో పెద్ద అంతే అంతేకాద ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్ ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారెంటీగా మంచిగా సంసారం జరుగుతుంది ఇద్దరు తువకచ్చిన రైతులు ఇంత మొక్క తెలువైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రీ ఎంతో మంది బాబు సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన మీద కంగారు కట్ ఇప్పుడు వాడు ఇద్దడో ఏడో భగవంతు ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం కాకపోయినా మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకు గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంత మందికి సాయం జరిగింది గుంట బొమ్ము కూడా మంచి జరిగింది చిన్న రైతు కూడా సహాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపల గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ లో ముస్లింలు ఓట్లు తప్ప ముస్లింలకు మనం చేసిన ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మన మధ్య ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కన్న ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్ అది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విశాహారము కడుపు నొచ్చుడు బాధాపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాల మీకు ఏం అవుతుందో మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగ్గతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబడితే వాళ్ళని పోలీస్ నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలుసు నాకే గుర్తులేదు నేను నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి తీసి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబడ్డా మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీటికి మిగిలిపోయి మనం రెండు తాలూకా నారాయణ కేట జైరాబాద్ వాళ్ళకి నీళ్లు కావాలి ఎట్ట రావాలి గోదావరి నీళ్లు సింగూరు ఒక ట్యాంక్ లో నిండుతుంది ఒక ట్యాంక్ లో మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వర అని రెండు లిఫ్ట్లు పెట్టుకుంది రెండు తాలూకాలకి రెండింటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైకి వచ్చేటట్టు ఎకరాలు నీళ్ళ స్టెట్ పెట్టుకుంటారు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ లైవ్ లో కావాలి అందరు మంచి గుణాలు మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఏ కులంలో మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మన అందరు బాగుపడాల్సిందే ప్రతి న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టడాడు ఎవరితో కాదు అవతార పంచాంగం మళ్ళా మనమే కొట్టడాలి అంతేనా పక్క మాటనేది కొట్లాడదాం కదా పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే కొట్లా తీరాల్సిందే అనే రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు ఎవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్టాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతేనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన చెండ గులాబీ చెండ తెలంగాణను సాధించింది గులాబీ చెండ తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ చెండ భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలు సాధించి చూపెట్టింది గులాబీ జెండా సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి నాకు అలవాటు కదా రోజులు కానీ అన్నట్టు నేను చూస్తా ఉన్నా కానీ మన వాళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేసారి రానే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ అని జరుగుతా ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి రావాలి దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమత

వేరే కరోబారేస్తా మీరే చూడమో కరోబారే హోటల్ పోయే సత్తారు పర్సెంట్ గిరిగాయ అరకోయ్ పూచలే కేసీఆర్ యాత్ర వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడ ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మజనా పోయి అన్ని పోయినాయి ఎంత మంచిగా అవుగా నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్ల ఆశ అనుకుంటుండే అంత ధీమా ఉంది ఎంత బాగుంది హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ వినగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశారు వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లో మస్తు చూస్తే యాభై ఇళ్ళలో పార్టీలు తెలితే ఓడితే ఇంత మీ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరక కొడతామని అంత గొప్ప ఇంకా వాళ్ళ పొంద నిన్న వారి పార్టీ మంది వేటలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఏముంటది వారి ఉంటది మాకు ఉంటది అలా ఉంటది కాంగ్రెస్ వాళ్ళతో మనిషి చేస్తే పార్వర్డ్ కావచ్చు కూడా లంగత దీని ఫామ్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను నేనేమంటున్నా అంటే అన్ని మప్పుడు విడిపోయారంటే ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతే నేను చెప్తాను మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు అంది కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే కల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేస్తాం ఈయన ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా ఒక నాలుగైదు నెలలకి జీతాలకే కష్టమై తొడ్ అందరు పెళ్లి రిటైర్ అయిన దొత్తలు పైసలు మీరు దొత్తరు కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల చేయించు ఇవాళం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరు వాళ్ళు రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దినాలు దినారుతాయి చెడు కట్టలుతాయి మనవాళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పవాళ్ళ మీరు కొన్ని గ్రామం గెలిపించారు పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మరం పోతే మల్ల చివర గిల్లు గెలి వీళ్ళు నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరావు అంటారు దళిత బంధుకు జేడి అంటారు వీళ్ళు ముంచుతారు అని ఆయన చెప్పిన ఆయన వాళ్ళు తులం బంగారం ఇస్తాం ఏంటి బంగారం ఒడ్డానికి చూద్దామని ఆయన ఏజెంట్ ఇరికపోయారు బాగా బాయిల పడరు అయిపోయి ఉన్నాయి అన్ని మన మొదటికచ్చిన కైలాస వాడలో పెద్ద పామ్మట్ట ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచి సంసారం జరుగుతుంది తుపాకచ్చినాం రైతులు ఇంత ముఖం తెలివైతుంది ఇంత బాకీలు పెట్టుకుంటుండీ ఎంతో మంది సిటిల్ సిటీ సిటీలు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషంగా ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం తాను ఇస్తారు తప్ప కడుపు నిండా ప్రేమ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం కాకపోయినా మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నా గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ము కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల గొర్రెలు గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ కవర్ కూడా ముస్లింలు ఓట్లేసుకున్నాం తప్ప ముస్లింలకు మనం చేసిందా ఇమాం మౌసాలకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం మనం గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం తీసుకుపోవాలి ఇవాళ మన కన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్ చదిపించలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇలా మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధాపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళల్లో జిల్లాల్లో వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఇది చేస్తున్నాడు ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మోపై మళ్ళా కరెంటు కోతలు మోపై వెనకాల మీకు ఏం గత మార్చి చెప్పి ఏమైతే ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబడి పోలీస్ స్టేషన్లు పట్టి ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదు రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకే గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నీళ్ళు చేసుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబడ్డా మెదక్ ఇవితల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీళ్ళకి మిగిలిపోయి మన రెండు తాలూకా నారాయణ కేటాబి వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్లు సింగూరు ఓ టైంలో లో నీళ్ళు ఒక నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు సింగూర్ నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వరం లిఫ్ట్ పెట్టుకుంటుంది రెండు నాలుగు కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలు కొత్త చెట్టు ఎకరాలు నీళ్ళు పెట్టుకుంటారు మన నుంచే కావాలి మళ్ళీ లైన్లు కావాలి అందరు మంచి పూల మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీతలో పలిన బిడ్డలు అందరు మన అందరు బాగుపడాల్సింది ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సింది ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెప్పుడు కొట్టాడాడు ఎవరితో కాదు అవధార పంచాంగం మళ్ళా మనమే కొట్టడాలి అంతేనా పక్క మాట అనేది కొట్టాడుతాం కదా పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ అప్పుల కొట్లాడాల్సిందే మనమే కొట్లా తీరాల్సిందే మన ఉండవమాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు ఎవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్లాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణ సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్ లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలు చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా అలవాట్లేదు కదా చూస్తా ఉన్నా కానీ మన కూడా ప్రతిపాదిస్తున్న ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘ వేసరా పన్నది బస్ రానే పన్నది ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎన్న పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ చూడాలి అని జరుగుతా ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి కింద మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమాత్రమే కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై సంఘాలు బాధ ఆయన వచ్చింది మన हेदराबादर मुस्लिम सोच साइदराबाद में तुम लोग मेरे कारोबार है छोटा मोटा कारोबार है होटल भी है सत्तर परसेंट गिरा गिर गया हर कोई पूछ रहे हर कोई केसीआर आपकी याद कर रहा है सामान वाल ఎక్కడ ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసా అన్ని పోయినాయి ఎంత మంచిగా నాలుగు ఎకరాలు రైతు నేను నాలుగు కోట్ల ఆ అనుకుంటుండే అంత ధీమా ఉంది ఎంత ధీమా హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయకపోతాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా యాభై మస్తుభైళ్లలో పార్టీలకు వెళ్తే ఓడితే ఇంత మీ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుతామని అంత గొప్ప వాళ్ళ పొంద తెలివి వాణి పార్టీ మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకచ్చింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఏముంటది ఉంటది మాకు ఉంటది అలా ఉంటది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్చిపోతే అవ్వచ్చు కూడత దీని పామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను అంటే అన్ని మప్పుడు విడిపోయారంటే ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైతే నేను చెప్తున్నా మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు అన్ని కాగు రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే కల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయిన ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్లు ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాహం చేస్తూ ఈయన ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కాదు